ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జార్జిరెడ్డి అమరత్వం తర్వాత జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ ఆధ్వర్యంలో ఆ రోజు అక్టోబర్ పన్నెండు పదమూడు తేదీలలో మొ- మొదటి మహాసభ జరుపుకోవడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు యాభై సంవత్సరాలు అర్ధ శతాబ్ది ఉత్సవాలు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఇందులో భాగంగా PDSU ఆర్మూర్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నందిపేట్ మండల కేంద్రంలో ఉన్న జిల్లా పరిషత్ పాఠశాలలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో ర్యాగింగ్కి వ్యతిరేకంగా కావచ్చు, లేదంటే విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలకు వ్యతిరేకంగా జార్జిరెడ్డి తన గొంతెత్తి ఆఖరి తన తున ప్రాణాల సైతం కూడా తృణప్రాయాలుగా లెక్క చేయకుండా విద్యార్థి లోకానికై తన అమరత్వాన్ని కూడా సాగించాడు. అందులో అదే స్ఫూర్తితో ఈరోజు విద్యార్థులు కూడా తన విద్యా భవిష్యత్తులో లేదా రానున్న రోజులలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన కూడా వాళ్ళు ఈరోజు పీడిఎస్ లాంటి ఒక గొప్ప సంస్థ అయిన జార్జిరెడ్డి జంపాలను స్ఫూర్తిదాయకంగా తీసుకొని భవిష్యత్తులో వారు ఎదుర్కొన్న సమస్యలపైన పోరాటం చేయాలని, మరి ముఖ్యంగా ఏదైతే ఈ అక్టోబర్ ఇరవై నాలుగులో ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో జరగబోతున్న ఈ అర్ధ శతాబ్ది ఉత్సవాలను జయప్రదం చేయాలని చెప్పి కూడా ఈరోజు ఇక్కడ నుంచి విద్యార్థి లోకాల్ని మేము పిలుపునిస్తాము.